నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి ఏంటిలా పెద్దానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషం రా అబ్బాయి ఏం చేస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు అక్క అక్క మా బామ్మర్ది కూతురికి పెళ్ళంట పెళ్ళి మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకునే బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమ వద్దన్నాం తర్వాత పెళ్ళి అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకునుంది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలో వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్దుకుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్ నేను సార్తాను ఉంటానండి బాబు ఎప్పుడచ్చా పొద్దున్నే దిగా తెలిసిందా వైజాగ్ లో మన అత్త ఫ్యాన్స్ మనం ఏది గీసినా ఎలా నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నాననే ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మాయికి చెప్పేచ్చు కదా ఏంటో చెప్పేది ఆ అమ్మాయిని కలిసేప్పుడల్లా ఏమంటదో తెలుసా సర్ యువర్ గ్రేట్ సర్ సార్ యోర్ తోప్ సర్ సార్ ఇది సర్ సరే అది సరే అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే ఆ దాని ఇంకా లైఫ్ లాంగ్ నన్ను నమ్మదు ఆ రిస్క్ నేను తీసుకు బాబు నా వల్ల కాదు మరి ఇప్పుడు రేట్ చేద్దాం అంటావు బావా ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయంలో అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హాప్ డౌన్ చేయాలిరా ఏ హాపే ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరి చివరి ఎందుకు పెడతారా అని ఎందుకు మన ఆంజనేయ స్వామికి పెళ్ళి కాలేదు కదా అందుకే ఊరి చివరి ఉంటే కాపలాగా అయిమంటారు నాను బోర్ద్ది तोराकडे टागन राख मावड फोन nih. नाही आमा येरा ओसर అది అది హ్యాపీ బర్త్డే నాన్న ఎరా ఏమన్నా తాగి ఉన్నావా అవి అవి తాగడండి బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఇంటికి రా సరే అండి బాయ్ ఏంటి బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లో పడాల్సిందే ఆ టెక్నిక్ ఎలాగో ఐ విల్ టెల్ యు కెన్ గో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద డెప్త్ ఇన్ ద పెయింటింగ్ గో గో హే విరాట్ బ్రో రేపు నా ఆర్ట్ ఎగ్జిబిషన్ కి నువ్వు కూడా రావాలి ఇట్స్ మై బెస్ట్ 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 బ్రో ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుసేన్ గారు ఎంఎఫ్ హుసేన్ అవుతాడు చూస్తూ ఉండు రే ఐఫ్ హుసేన్ గారిని కరెక్ట్ గా ప్రిపేర్ చేశారుగా బావా నేను కదా నీకెందుకు భయం అదేరా నా భయం చాలా బాగున్నారండి నా లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత ఆయన కలిసి వెళ్ళిపోతాం ఓకే ప్లీజ్ హాయ్ ఏమండి మా వేణు మావయ్ మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి అదేంటిది ఇది మారిపోయాడు కదా మారిపోయాడు మా సుధాత కాఫీ చాలా నేను కూడా బాగా పెడతాలే మీరు కూర్చోండి ఎరా ఏంటి అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా ఏం చెప్పేది నేను మారిపోయింది చెప్తే జరిగే వైపరిత్యాలు నేను తట్టుకోలేను ఆ పోనీ నేను ఏం చెప్పరా స్వామి నువ్వు ఇంకేం మాట్లాడదా నా స్కెచ్లో నేను ఉన్నాను నువ్వు ముందు కాఫీ పెట్టు చాలు అంతే అంటావా అంతే ఇందాక ఫ్లోలో ఏదో అనేశాను కొంచెం అటు ఇటుగా ఉన్నాయి ఇచ్చేసి చేసుకోండి చాలా బాగుంది థ్యాంక్ యూ మావయ్యా మీరే రెడీ అయ్యుండీ వెళ్దాం మీరేలో మీరేలా సరే వెళ్దాం రండి ఏ ఉన్రా ఏదో బాగుందనిగా తాగని కండారం పెట్టుకో తాగమ్మా ఇదిగో అమ్మా అమృత ఏంటక్క మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా ఏ చక్రాలు లేకుండా షిప్పులు పడవలు బానే ఎదురుతున్నాయి మాయ సరే సోషార్ప్ యూఆర్ వెళ్దామండి

హే విల్సో రే ఇది టైటానిక్ టీమేని ముందే చెప్పేసావజ్ కదా అమృత దెలిపోయింది వెళ్ళిపోయింది ఆల్సట్ కదా ఆల్సట్ బావా ను వీస్నీ ప్లాన్ తో అమృత బ్రేనాఫ్ అయిపోద్ది హార్ట్ ఆన్ అవుతే తగ్రనన తిగ్రనన తిక్కుమల్ ఎక్స్‌ప్రెషన్ లాపి మ్యూజిక్ కానిచే హ్మ్ దిస్ ఇస్ వేర్ జాక్ అండ్ రోస్ హవ్ సీన్ ఈచ్ అదర్ ఫర్ ద ఫస్ట్ టైం ఆన్ ద షిప్ హ్మ్ Mm -hmm. See, Jack and Rose both are looks crazy because it's art by me. <laughs> Shabash rafa Hussain, come, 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 come. I will show you one more best. This is where Jack and Rose love each other. See the depth? Not see depth, see the depth of my art. Oh man, don't you look at the ship. Please look at the Jack okay, and okay. Rose make love. Hmm? Hey bald head, it's not bold story, it's a great love story. Huh?

ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది అలా ఇచ్చింది సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అనే సముద్రం ఒక పెద్ద అల రూపంలో సిగ్నల్ ఇచ్చింది లవ్ మేకింగ్ లో ఉంటే అని ఐస్ బర్డ్ అదే మంచి కొండ సిగ్నల్ ఇచ్చింది దీన్ని బట్టి సార్ చెప్పింది ఏంటంటే కాడ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి వద్దు అని వార్నింగ్ చూపిస్తాగేషిప్ కు మునిగిపోద్ది అందుకే ఇది ఒక నేచర్స్ రివెన్ స్టోరీ యూస్లెస్ పెయింటింగ్స్ మనం గీసిన దాంట్లో ఎంత బేబత్సం జరిగిందా బ్రేకింగ్ న్యూస్ తన ఫిలాసఫీతో నమ్మించి మోసం చేసిన బాబాని చిత్తపుట్టిన భక్తులు ఇది నాకు సంబంధం లేదు బాబాయ్ హలో అమృత చెప్పండి హలో సార్ అమ్మని రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో జాయిన్ చేశాం Yeah, hospital.